ఇక డీటెయిల్స్ చూస్తే ఆదిలాబాద్ జిల్లాలో అర్బన్ మావాల, రూరల్ మావాలకు సంబంధించినటువంటి నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఆదిలాబాద్ రెవెన్యూ గార్డెన్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల్ శంకర్లు హాజరయ్యారు. రేషన్ కార్డు దరఖాస్తుల ప్రక్రియ నిరంతరం ఉంటుందన్నారు. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని వారు అన్నారు. అనంతరం నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో నూతన రేషన్ కార్డుల పంపిణీలో పాల్గొన్న కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల్లు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది.
ఎటువంటి ఎందుకంటే చాలా మంచి కార్యక్రమం రేషన్ కార్డు పంపిణీ. రేషన్ కార్డు పంపిణీతో పాటు సన్న బియ్యం కూడా ప్రభుత్వం మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా మళ్ళీ ఎవరైనా సన్న బియ్యం కూడా తినకుండే అమ్ముతే అంటే తప్పకుండా మాకు తెలుస్తాయి. సో అటువంటి కేసెస్కి మళ్ళీ రేషన్ కార్డు కూడా కట్ చేయడానికి, తొలగించడానికి కూడా అవకాశం ఉండొచ్చు. సో అదే కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇంకొక అంశము, ఈ రేషన్ కార్డు నిరంతరం ప్రక్రియ. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది, తర్వాత వాళ్ళు ఫ్యూచర్లో పెళ్లి అయిన తర్వాత మళ్ళీ వేరే ఫ్యామిలీలో వేరే కుటుంబంలో ఉంటారు. లేదు పెళ్లి అయిన తర్వాత మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు కూడా రేషన్ కార్డులో మళ్ళీ పేరు చేర్పించుకోవాలి. అంటే ఇది నిరంతరం ప్రక్రియ. సో అది కూడా ఎవరైనా అపోహలు ఉండకూడదు, ఇక్కడే రేషన్ కార్డు ఆగింది ఇంకా వస్తాయా రాదా, అటువంటి ఎక్కడైనా అపోహలు ఉండకూడదు. ప్రభుత్వం ఏం డిసిజన్ తీసుకున్నది అంటే ఈ రేషన్ కార్డు నిరంతరం ప్రక్రియ. మీరు మీ సేవలో కూడా అప్లై చేయండి, ఎవరైనా అప్లై చేయలేదు మా రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎంఆర్ఓ కూడా ఎంక్వైరీ చేసి డిసిఎస్ఓ కూడా అప్రూవ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆన్లైన్లో రేషన్ కార్డు కూడా నమోదు అవుతున్నాయి. ఆన్లైన్లో రేషన్ కార్డు నమోదు అయిన తర్వాత డీకేఆర్ జనరేట్ చేసి వారికి ప్రతి నెల సన్న బియ్యం కూడా అందే చేయడానికి ప్రభుత్వం ఒక డిసిజన్ తీసుకోవడం జరిగింది.